ఏంటి బకెట్ చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాల్టి వీడియో ఏంటంటే వంట అయితే కాదండి, క్లీనింగ్ టిప్ అండి. ఈ బకెట్ అయితే క్లీన్ చేశానండి. ఇదైతే ఎంత క్లీన్ చేశానో రుద్దే పని లేకుండా ఎలా అయితే క్లీన్ చేశానో ఏంటో అనేది ఇవాళ యొక్క వీడియో అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేశానో ఏంటో. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్లో ఇవాళ వీడియో ఏంటంటే బకెట్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నా అండి. ఇదైతే చాలా రోజులైంది తీసిపెట్టి, ఇప్పుడైతే ఇది క్లీన్ చేసి అయితే చూసి చేద్దామనేసి ఇవాళ అయితే ఈ వీడియో చేస్తున్నా అండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇక్కడైతే నీట్గా దీన్ని అయితే ఎలా క్లీన్ చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. చేతులు నొప్పి పుట్టకుండా, రుద్దే పని లేకుండా ఈజీగా ఎలా చేయాలో అయితే చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉండే వాటితోనైతే మనం క్లీన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఏమేమి తీసుకోవాలో చూసేద్దాము. ఇదైతే సర్ఫ్ అండి, అలానే ఒక నిమ్మకాయ, అలానే ఇడ్లీ రవ్వ అండి. ఇదైతే స్క్రబ్గా బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ ఇడ్లీ రవ్వ కూడా చాలా యూజ్ అవుతుంది. క్లీనింగ్ టిప్గా కూడా చాలా చాలా యూజ్ అవుతుందండి. అలానే కొద్దిగా హార్పిక్ ఉంటే హార్పిక్, ఇదైతే టాయిలెట్ క్లీనర్ తీసుకుంటున్నా, ఇది కొద్దిగా అండి. అంతే అండి. చాలా సింపుల్గా ఈ టిప్తో చేశారంటే త్వరగా అయితే క్లీన్ అవుతుందండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులో ఫస్ట్ పేస్ట్ అంతా సిద్ధం చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇందులో టాయిలెట్ క్లీనర్ అనేది ఒక 2 స్పూన్లు అంతా వేసేసుకోవాలి. చూడండి, బకెట్ అంతా పూయాలి కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇక్కడ ఇది తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే సర్ఫ్ అండి, సర్ఫ్ అలానే బియ్యపు రవ్వ, అదే ఇడ్లీ రవ్వ అంటారు కదండి, ఇడ్లీ రవ్వ మొత్తం అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలి. దీన్ని అయితే పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. చూడండి, అస్సలు చేతికి పని లేకుండా శ్రమ లేకుండా ఇప్పుడైతే క్లీన్ చేసేద్దామండి. పాత బకెట్ని కొత్త దానిలా మెరిసేలా చేయడమే ఇవాల్టి యొక్క వీడియో అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా పేస్ట్గా రెడీ అయింది కదా. ఇదైతే ఇలానే ఉంచాలి కొద్దిసేపు. చూడండి, ఇప్పుడైతే చివరగా లెమన్ కూడా కట్ చేసుకొని లెమన్ కూడా వేసుకోవడం. చూడండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా పేస్ట్ చేసుకోవడం, బకెట్కి అయితే రాసుకోవడము. మన ఇంట్లో మగ్గులు ఉంటాయి కదండి, ఒకసారి మగ్గులు కూడా ట్రై చేయండి. ఈ టిప్పు బాగా పనిచేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, లెమన్ కూడా వేసేసి బాగా కలపాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇప్పుడు తీసుకున్న ఈ పేస్ట్ అంతా ఇలా రుద్దేసుకోవాలండి ఒక్కసారి. చూడండి, అస్సలు రుద్దే పని లేకుండా మనమైతే ఒకసారి ఇలా అప్లై చేసామంతే. చూసారా, ఇలా వేసుకొని చూడండి ఫ్రెండ్స్, మీకే డిఫరెన్స్ చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే అంటించాం కదా, ఇప్పుడు ఈ గుడ్డతో అయితే ఇలా తుడిచేసామంటే చూసారా ఫ్రెండ్స్, ఎక్కడైనా మరక కనిపిస్తూ ఉందా? ఇలానే మొత్తం అయితే ఇలా చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, మిగతా ప్లేస్లో కూడా అంతా అప్లై చేసేసుకోవడమే. మొత్తం ఇలా అప్లై చేసుకోవడము. ఒక బట్టతో అయితే ఇలా తుడిచామంటే చాలండి. అంతే అండి, ఏ రుద్దే పని లేకుండా మనకైతే ఈ ఇడ్లీ రవ్వ వేసాం కదండి, ఇదైతే బాగా స్క్రబ్బర్గా బాగా పనిచేస్తుందండి. మనం రుద్దే పని లేకుండా చూసారా, ఇలా అయితే మొత్తం ఇలానే స్ప్రెడ్ చేసుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లో different types of cleaning tips ఉన్నాయండి, చాలా రకాలుగా చేశాను. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, cleaning tips ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఒక్కసారి ఇలా చేసామంటే చాలండి, కొత్త దానిలా అయితే మెరవాల్సిందే. ఇక్కడ సైడ్లకి ఎడ్జెస్కి మీకు చూడండి ఫ్రెండ్స్, ఇలా అప్లై చేసుకోవడం, ఒక తడి బట్టతో ఒక పొడి బట్టతో తుడిచేయడం అండి. చూడండి ఫ్రెండ్స్, బ్రష్ సహాయంతో అయితే మనమైతే ఇదంతా క్లీన్ చేసుకోవడమే. చేతితో అయితే చేతులు కొంచెము ఇది అయితే అండి, ఇదైతే టాయిలెట్ క్లీనర్ కదా, కాబట్టి ఒక బ్రష్ సహాయంతో అయితే ఇలా చేసుకున్నామంటే త్వరగా అంటే క్లీన్ అయిపోతుంది. చూసారా, నేనైతే మొత్తం అప్లై చేసేసాను. చూడండి, ఎక్కడ ఖాళీ లేకుండా ఇక్కడైతే మొత్తం అప్లై చేస్తాను. ఇక్కడ ఒక్కటే ఉందండి, ఒక్కసారి ఇలా రుద్దామంటే చూడండి తేడా మీకే తెలుస్తుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్లో మన బకెట్ అనేది కొత్త దానిలా మెరిసిపోతుంది. చూసారా, ఏం పని లేదండి, ఊరికే మనం అయితే ఇలా మనం చేసుకున్న పేస్ట్ని ఇలా బకెట్కంతా అప్లై చేసుకోవడం.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక క్లాత్ అయితే మనం మొత్తం అయితే ఇలా తుడిచేసుకోవడం. చూసారా, ఎక్కడా మరక లేకుండా మనకు ఒక 5 మినిట్స్లో అయితే మనకు క్లీన్గా అయిపోతుంది. చూసారా, చూడండి ఎక్కడైనా మరక కనిపిస్తుందా మీకు? చూడండి, ఇలా నీట్గా అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు కడిగేసి అయితే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఏ ఒక్కసారి ఇలా కడిగేసామంటే చూసారా బ్లాక్గా కొత్తగా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా కడుక్కున్నామంటే <clears throat> చూసారా మీకు ఎక్కడైనా మరక కనిపిస్తే నాకు చెప్పండి. చూసారా ఎంత క్లీన్గా ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటో అనేది అయితే ఇలా చేసేసుకోవడమండి. ఈ వీడియో కనుక లోపల బయట అంతా చూపిస్తానండి. చూసండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks for watching.